గతంలో ఎలా ఉండేదంటే జగన్మోహన్ రెడ్డి గారు అది ఖరీఫ్ కావచ్చు లేకుంటే రబీ కావచ్చు, హార్వెస్ట్కు అంటే దిగుబడికి దిగుబడి వచ్చే ముందు ఒక మూడు వారాల ముందు ఈ అగ్రికల్చర్ అడ్వైజరీ కమిటీ ఉండేది అప్పట్లో. ఆ మీటింగ్ పెట్టేవాళ్ళు. ఆ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ పంటలు మరి మూడు వారాల లోపల దిగుబడి రాబోతా ఉంది, ఆ పంటలకు సంబంధించి గవర్నమెంట్కి సంబంధించిన గిట్టుబాటు ధర అనౌన్స్ చేసేవాళ్ళు. అనౌన్స్ చేసి పేపర్ యాడ్లు కూడా ఇచ్చారు చాలా సందర్భాల్లో పంటలకు సంబంధించిన గిట్టుబాటు ధరలు. ఆ మాదిరి ఒక కేర్ ఉండేది. అంటే దిగుబడికి ఒక మూడు వారాల ముందే ప్రతి పంటకు సంబంధించిన ఒక గిట్టుబాటు ధర ప్రకటించేవాళ్ళు. అది పసుపైనా కావచ్చు, పత్తి అయినా కావచ్చు, అదేవిధంగా శనగలైనా కావచ్చు, వేరుశనగైనా కావచ్చు, ఏ పంటకైనా. సో ఈ మాదిరి ఒక సిస్టమ్ ఉండేది. ఈరోజు ఆ మాదిరి మీటింగ్లు పెట్టేవాళ్ళు ఎవరు లేరు. ఆ మాదిరి ముందే గవర్నమెంట్ మేము ఈ ధరకు పంటలు కొనుగోలు చేస్తామని చెప్పే పరిస్థితి లేదు. ఆ రోజు చెప్పేవాళ్ళు దానికి తగ్గట్టు ప్రైవేట్గా ఎవరైతే కొంటా ఉంటారో, ఎవరైతే దళారులు ఉంటారో వాళ్ళు కూడా ప్రభుత్వమే ముందుకు వచ్చి ఆ రేటు కొనుగోలు చేస్తుంది కాబట్టి వాళ్ళు కూడా కాంపిటేటివ్ రేటు కొనాల్సిన పరిస్థితి వచ్చేది. ఈరోజు అసలు అటువంటి మెకానిజమే లేదు. పూర్తిగా వ్యవస్థలను ఆర్బీకేలను గాలికి వదిలేసినారు. సరిగ్గా యూరియా డిఏపి పంచే పరిస్థితి లేదు. సో పూర్తిగా రైతులకు సంబంధించి ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈరోజు పత్తి ఐదు వేల రూపాయలకు అమ్ముకుంటారు రైతులు. ఐదు వేల రూపాయలు గతంలో పన్నెండు నుంచి పద్నాలుగు వేలకు అమ్మే పరిస్థితి ఉండింది. మొక్కజొన్న మనం చూస్తే గతంలో రెండు వేల ఏడు వందల రూపాయలు క్వింటాల్ అమ్మేవాళ్ళు, ఈరోజు పదహారు వందల రూపాయలకు అమ్ముకుంటా ఉన్నారు. డిస్ట్రెస్ సేల్ ఘోర. అంటే ప్రభుత్వం గిట్టుబాటు ధరలు ప్రకటించడం లేదు, కొనడం లేదు. ఎవడు కొనేనాదుడు లేడు. ఎవడొచ్చి ప్రైవేట్ వాడు వచ్చి ఏ రేటు చెప్తే ఆ రేటుకు అమ్ముకోవాల్సిన దిక్కుతోచని పరిస్థితుల్లో రైతాంగం ఉన్నారు. కాబట్టి గవర్నమెంటు ముఖ్యంగా రైతుల పట్ల శ్రద్ధ చూపాలా. పంట నష్టపోతే ముందుకొచ్చి ఇన్పుట్ సబ్సిడీలు, ఇన్సూరెన్స్లు చెల్లించే పరిస్థితి పూర్తిగా ప్రాంప్ట్గా చెల్లించే పరిస్థితి రావాలా. పండించే పంటకు తప్పకుండా గిట్టుబాటు ధరలు కల్పించే దిశగా చర్యలు తీసుకోవాల్సిన పూర్తి బాధ్యత ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా మరొకసారి మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.